KBR news కి స్వాగతం.
ఈరోజు అదోని మండలంలోని బెల్లకల్లు గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రుల దినోత్సవం వైభవంగా జరిగింది. విద్యార్థులు వారి తల్లిదండ్రులు ముఖ్య అతిథులుగా తహసీల్దార్ శివనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శివరాముడు మాట్లాడుతూ విద్యార్థులకు తల్లిదండ్రులకు మధ్యన ఉపాధ్యాయులు ఉంటారని ఈ సందర్భంగా తహసీల్దార్ శివరాముడు మాట్లాడుతూ విద్యార్థులకు తల్లిదండ్రులకు మధ్యన ఉపాధ్యాయులు ఉంటారని, విద్యార్థుల మెరుగైన జీవితానికి సమాజానికి ఉపాధ్యాయులు ఎప్పుడూ తోడ్పడతారని తెలిపారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మెరుగైన విద్యా ఆహారం అందుతుందని విద్యార్థులు తల్లిదండ్రులు దానిని వినియోగించుకొని వారి జీవితాన్ని మరింత మెరుగుపరుచుకోవాలని కోరారు. చదువుతో పాటు ఆటల్లోనూ ముందు ఉండాలని, క్రమశిక్షణతో నడుచుకోవాలని, వారి జీవితాన్ని మార్చుకొని సమాజం కోసం విద్యార్థులు ముందుకు సాగాలని, అందుకు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు తమ వంతు కృషి చేయాలని తెలిపారు.
బ్రతకడానికి సమాజంలో మనం ఎలా బ్రతకాలనేటువంటి ఆ సంస్కారాన్ని నేర్పిస్తుంది. మనం ఎలా జీవించాలో, మనకు సమాజంలో ఎలా ఉండాలనేటువంటి ఆ పద్ధతులు నేర్పిస్తుంది చదువు అనేటువంటిది. సో చదువు మనము ముఖ్యంగా మీ సైడ్ నుండి ఇక్కడ పిల్లలు ఉన్నారు, స్టూడెంట్ సైడ్ నుండి ఆలోచిస్తే, సో మీరు ఇప్పుడిప్పుడే మీ యొక్క భవిష్యత్తు అనేటువంటిది మీరు ఆ స్టార్టింగ్లో ఉన్నారు. మీ భవిష్యత్తుకు మీరు ఒక పునాదులు అనేటువంటివి ఈ స్కూల్లోనే వేసుకునేటువంటి పడేటువంటి ఈ యొక్క ఇన్స్టిట్యూట్ ఇది. సో మనకు చదవకుండా కష్టపడకుండా ఏది రాదు.
కష్టపడాలా, కష్టపడకుండా ఎవరు కూడా గొప్ప వాళ్ళు ఎవరు కూడా, ఆ సైంటిస్టులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఎవరైనా కూడా ఏ ఫీల్డ్ తీసుకున్నా కూడా ఇదనే కాదు, ఒక కాంట్రాక్టర్ కావచ్చు, ఒక బిజినెస్ కావచ్చు, ఏదైనా కూడా కష్టపడకుండా ఏది కూడా మన దగ్గరికి రాదు. కష్టపడకుండా సంపాదించినా కూడా దాంట్లో సంతృప్తి ఉండదు. మనం కష్టపడకుండా కాపీలు కొట్టి పక్కోడు చదువుతుంటాడు.
సమస్యని పరిష్కరించే అవకాశం ఉంది. మీరు మీ ఇంట్లోనే అన్నం బాగుపెడతలేరు, చదువుతలేరంటే మనమే కారణమవుతాం. ఖచ్చితంగా మీరు పిల్లలతో మాట్లాడాలి. మీరు అన్నం తింటే కూడా సెల్ ఫోన్ ఇచ్చి అన్నం తినిపించే పరిస్థితులు వచ్చినాయి. ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో మీరు అందరూ ఆలోచన చేయాలి. ఏడిస్తే పిల్లల్ని సెల్ ఫోన్ ఇచ్చి సైలెంట్ పెట్టడం అదొక వాళ్ళకు విద్య అయిపోయింది. అది మానుకోవాలమ్మా. అది ఉంటే ఎంత ప్రయోజనమో అంతే నష్టం ఉంది. దాన్ని ఎప్పుడు యూజ్ చేయాలంటే వాళ్ళకు ఒక అవగాహన వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా అయితే మొబైల్ యూజ్ చేయాలో ఆ విధంగానే వాళ్ళు యూజ్ చేసే ఏజ్కి వచ్చిన తర్వాతనే వాళ్ళకి సెల్ ఫోన్ అలవాటు చేయాలి. మీరు మీ యొక్క బద్ధకంతో నా పిల్లల్ని ఒక రోబోటిక్స్గా మాదిరిగా తయారు చేస్తున్నారు. ఊర్లో చాలామంది పిల్లలు సెల్ ఫోన్లు తీసుకొని పబ్జి అంటూ ఫ్రీ ఫైర్ అంటూ ఆ ఆటలు ఆడుతూ ఉన్నారు. దానివల్ల వాళ్ళకు మానసిక స్థితి సరిగా ఉండడం లేదు. వాళ్ళు చెప్పినటువంటి విద్యను వాళ్ళు మైండ్కి సరిగ్గా ఎక్కించుకోవడం లేదు. మీరు ఖచ్చితంగా మొబైల్ ఇవ్వడం మానేయాలి. ఒక ఏజ్, సర్టెన్ ఏజ్, ఒక డిగ్రీకి వచ్చిన తర్వాతనో డిగ్రీలోనో వాళ్ళకి అప్పుడు తర్వాత వరకు మొబైల్ అలవాటు చేయొద్దండి. దయచేసి మీ పిల్లల భవిష్యత్తు మీరు నాశనం చేయొద్దు. పరిస్థితులు బాగలేవు. బయట సమాజంలో ఎంతో పోటీతత్వం ఉంది. ఒక్క జాబ్కి ఎంతమంది పోటీ చేస్తున్నారంటే అంతమంది ఉన్నారు. మీ కొడుకు ఉద్యోగస్తుడు కావాలంటే ఒకవేళ వ్యాపార లక్షణాలు ఉంటే చదువు నేర్పించండి, వాడికి వ్యాపార లక్షణాలు నేర్పించండి. సమాజంలో వాడు ఒక మంచి బిజినెస్ మ్యాన్ అయ్యి చాలా మందికి కూడా వాడు ఉపాధి అవకాశం కల్పించే విధంగా మనం తయారు చేయాలి. చదువు అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగమే కాదు, అన్ని రకాలుగా వాళ్ళు సమాజంలోన ఉన్నతంగా బతకాలనే ఉద్దేశంతో నా చదువు నేర్పిస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఈ యొక్క చెప్పినటువంటి మాటలను శ్రద్ధగా తీసుకొని మీ పిల్లల పట్ల మీరు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. చాలా మంది నెగ్లెక్ట్గా ఉన్నారు. మీరు ఆలోచన చేసుకోండి, మీరు ఏం తప్పులు చేస్తున్నారు పిల్లల పట్ల అనేసి మీకు అనిపించవచ్చు. ఓ ఇప్పుడు చెప్తున్నారు వాళ్ళ మా బాధ ఏందో చేస్తారు, కానీ మీ పిల్లల కోసమే కదా, మీ పిల్లల కోసం మీరు కష్టపడుతున్నది అందుకే కదా. వాళ్ళు బాగుండాలని కష్టపడుతున్నారు, మళ్ళీ మీరు వాళ్ళని కష్టాల్లోకి నెట్టేస్తున్నారు. అది మీకు తెలియకుండానే జరుగుతూ ఉంది. చిన్న చిన్న పిల్లలకు మొబైల్స్ అలవాటు చేయొద్దండి. ఖచ్చితంగా స్కూల్కి పంపించండి. స్కూల్లో ఉంటే వాళ్ళకి కనీసం క్రమశిక్షణ అనే అలవాటు ఏర్పడుతుంది. వాళ్ళకి ఏ విధంగా సమాజంలో మెలగాలనేదన్న.